Hi everyone, ఈరోజు మన రెసిపీ ముస్లిం స్టైల్ దాల్చా. చాలా ఈజీ ప్రాసెస్. ముందుగా కుక్కర్ తీసుకుని దాంట్లోకి ఒకటిన్నర గ్లాసు పచ్చిశనగపప్పు అనేది తీసుకుని వాష్ చేసుకొని కనీసం ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకుని దానిలోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేసుకుని చెక్క లవంగా కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు, వంకాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అదేవిధంగా చిన్న సొరకాయ ముక్క, మటన్ బోన్ పీస్ అనేది యాడ్ చేసుకున్నాం. యాక్చువల్లీ మటన్ ఫ్యాట్ అయితే ఇంకా టేస్ట్ అనిపిస్తుంది. సో నాకు దొరకలేదు కాబట్టి బోన్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుని ఇది మొత్తం ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. వీటిని మగ్గనివ్వాలి. ఇలా మగ్గటానికి కనీసం ఒక ట్వంటీ మినిట్స్ టైం అనేది పడుతుంది. ఇప్పుడు మనకి పప్పు అనేది ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా అవ్వాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఈ పేస్ట్ మొత్తాన్ని అందులో వేసుకోవాలి. ఇది ఎంత చిక్కగా ఉంటే అంత బాగుంటుంది. కొన్ని ఏరియాల్లో కట్ట అని కూడా అంటారు. విజయవాడలో కొన్ని రెస్టారెంట్స్ మాత్రమే కట్టా ప్రొవైడ్ చేస్తారు, మిగిలిన చోట చారు అనేది ఇస్తారు. ఇప్పుడు దీనిలోకి ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి చింతపండు పులుసు అనేది కూడా యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మనకి కూరగాయ ముక్కలు అనేవి మొత్తం మగ్గిపోయినవి, వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని దీంట్లోకి కనీసం ఫోర్ గ్లాసెస్ వాటర్ అనేవి కూడా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి కట్ట పూర్తిగా మరిగిన తర్వాత టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ రెసిపీ అనేది మా ఫ్యామిలీ ఫ్రెండ్ వహీదా ఆంటీ దగ్గర మా మదర్ నేర్చుకున్నారు, మా మదర్ దగ్గర నేను నేర్చుకున్నాను. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనాని యాడ్ చేసుకుని మనకి కట్ట మొత్తం బాగా మరిగేలాగా చూసుకోవాలి. చూసారు కదా, కనీసం రెండు మూడు పొంగులు అనేవి రావాలి. ఇప్పుడు దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. ఈ రెండు మసాలాలు మనకి సరిపోతాయండి. అంతకుమించి ఇంకే మసాలాలు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మటన్ ఫ్యాట్ దొరికితే మాత్రం అది యాడ్ చేయండి, సూపర్ టేస్ట్ వస్తుంది. వేడి వేడి బిర్యానీలో ఈ కట్టా వేసుకుని, అదే దాల్చా వేసుకొని తింటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకెందుకు ఆలస్యం. మరిన్ని వంటల కోసం please subscribe my YouTube channel, like, share and comment also. Thank you all.